స్వాగతం, సుస్వాగతం టు bhaavitaram video channel. ఈరోజు డబ్బులు అంటే మ్యాథ్, గణితం కాదు, డబ్బు అంటే గణితం కాదు అనే అంశం మీద మాట్లాడబోతున్నాను. అయితే ఇది రియల్ స్టోరీ. మీరు మొత్తం అయ్యేంత వరకు మొ- చి- మొదటి నుండి చివరి వరకు వినాలి. మీకు ఒక మంచి లైఫ్ లెసన్ అంటాం కదా, జీవితంలో ఒక మంచి పాఠం నేర్చుకుంటారు మీరు. దీనివల్ల మీకు ఎంతో లాభం ఉంటుంది, సంపద త- సంప సంపద పెంపొందించడానికి అవకాశం ఉంటుందని ఉద్దేశంతో ఈ వీడియో దూకేస్తాం. డబ్బు గణితం లెక్కలు కాదు, right? It's a real story. నా పర్సనల్ స్టోరీ మీకు షేర్ చేయబోతున్నా. I think ఇంతవరకు నేను ఎవరికి చెప్పలేదు, ఇప్పుడే చెప్తున్నాను. ఓకే, సో ముందు bhaavitaram వీడియో ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కనీసానికి పది లక్షల మందికి మనము ఆరోగ్యం కానివ్వండి, సంపద గురించి సమాచారాన్ని అందజేయాలి. అది కూడా త్వరలో రాబోతుంది, December thirty first twenty twenty seven వరకు. మీ అందరి సహాయ సహకారాలు కావాలి. అండ్ ఈ వీడియో కేవలం education పర్పస్ మాత్రమే. ఒకవేళ ఏదైనా అవసరం ఉంటే, అఫ్ కోర్స్ ఇది health గురించి కాదు, ఇది wealth. సో బట్ స్టిల్ అవసరమైతే మీరు తప్పకుండా చిక్- ఆ, ఏమంటారు, ఎక్స్పర్ట్స్ సలహా తీసుకోవాలి. ఓకే, సో ఏం చెప్పబోతున్నాను, దాదాపుగా మిమ్మల్ని ఒక ఇరవై సంవత్సరాల పైన వెనక్కి తీసుకెళ్తాను. అప్పుడు నేను హై స్కూల్ ఎయిత్ గ్రేడ్ చదువుతున్నాను, రైట్? అయితే నేను నార్మల్గా regular high school eighth grade కాకుండా నేను టెక్నికల్ హై స్కూల్ లేదా జూనియర్ పాలిటెక్నిక్ అంటారు, అది చదివాను. దాదాపుగా ఇంటి నుండి ఒక మూడు వందల కిలోమీటర్లు, సో నిజామాబాద్లో చదివాను అన్నమాట. అయితే అక్కడ ఆ, ఏమంటారు, జాయిన్ అయినాక, అడ్మిషన్ స్టార్ట్ అయినాక, కాలేజ్ స్టార్ట్ అవుతున్న రోజునే, ఒక రెండు రోజులకు ముందు, కాలేజ్ స్టార్ట్ అవుతున్న ఒక రెండు రోజుల ముందే గవర్నమెంట్ కొత్త జీవో పాస్ చేసింది. ఏంటంటే అప్పుడు అంటే టెక్నికల్ హై స్కూల్ అని కాదు, పాలిటెక్నిక్ ఎవరైతే చదువుతారో, పాలిటెక్నిక్ ఏంటి త్రీ ఇయర్స్ ఉంటుంది మనకి, రైట్? పాలిటెక్నిక్ త్రీ ఇయర్స్ ఉంటుంది. చదివిన తర్వాత ఇంజనీరింగ్ డైరెక్ట్ సెకండ్ ఇయర్లో, అంటే మళ్ళీ త్రీ ఇయర్స్ మాత్రమే ఉంటుంది. నార్మల్గా పాలి ఇంజనీరింగ్ కాలేజ్కి ఎవరు వెళ్తారు? ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు, టెన్ ప్లస్ టూ చదివిన వాళ్ళు వెళ్తారు కాబట్టి వాళ్ళకి ఫోర్ ఇయర్స్. మేము పాలిటెక్నిక్ త్రీ ఇయర్స్ చదివాం కాబట్టి టెన్ ప్లస్ త్రీ కాబట్టి మాకు త్రీ ఇయర్సే ఉండేది. అయితే గవర్నమెంట్ జీవో పాస్ చేసి ఇప్పటి నుండి ఇది వర్తించదు అంటే, సో అందరూ గొడవ చేయడం, స్టూడెంట్స్ అంతా గొడవ, స్ట్రైకులు, బందులు, బస్సులు ఆపడం, అద్దాలు పగలు కొట్టడం, అన్ని గందరగోళం. అది నాకు అంతవరకు వరకు పెద్ద, అప్పుడప్పుడు న్యూస్ ఏదో వినొచ్చు, లేకుంటే పేపర్లో చూసామో లేదో తెలియదు, కానీ పర్సనల్గా ఎప్పుడు మనకు అలాంటి ఎక్స్పీరియన్స్ అనుభవం లేదు.
I was little unhappy and you know missing and of course నేను చిన్నగా ఉన్నప్పుడు మా తాత వాళ్ళ ఇంట్లో ఉండేవాడిని. బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత అంటే ఎయిత్ గ్రేడ్ నా థర్టీన్ ఇయర్స్ అప్పుడు నేను ఒక ఫోర్ త్రీ ఫ్రెండ్స్ అంటే ఫోర్ ఆఫ్ అస్ మేము ఒక రూమ్లో రెంట్కి తీసుకొని ఉండేవాళ్ళం అనమాట. I somehow I started feeling like homesick, right? అలా జరగడం మొదలుపెట్టింది. దానికి తోడు కాలేజ్ లేకుండా, టైం పాస్ లేకుండా పొద్దున పోవడం, ఒక రెండు మూడు గంటలు అరవడము, గొడవలు పెట్టడము, బస్. విషయం ఏంటంటే ఎంక్వైరీ చేస్తే ఇది మూడు నెలలు అవుతుందా, సంవత్సరం అవుతుందా, ఆరు నెలలు అవుతుందా, ఏమి ఎవరు చెప్పడానికి లేదన్నారు. నేను అలా ఒక రోజు, రెండు రోజులు, మూడు రోజులు ఏమన్నాను. I think ఇది third day or fourth day, no I don't want stay అనేసి నేను వెళ్ళిపోయాను. విషయం ఏంటంటే అప్పటి వరకు నేను ఒంటరిగా ఎప్పుడు ట్రావెల్ చేయలేదు, ఎప్పుడు పేరెంట్స్ ఎవరో మనం తీసుకెళ్లే వాళ్ళు. బట్ అప్పుడు వెళ్ళిపోయాను. ఇంకా చూడండి ధైర్యం ఎలా ఉంటుంది ఒక్కొక్కసారి, రైట్? సో అయితే ఇక్కడ విషయం ఏంటంటే that is all good, but ఇలా ఏమైంది, హోమ్ సిక్ అనేసి నేను ఒక త్రీ ఫోర్ రావడము, పాల్ అది స్కూల్కి రావడము, త్రీ ఫోర్ డేస్ ఉండడము, మళ్ళీ ఇదే గొడవలు అవుతున్నాయి, మళ్ళీ వెళ్ళిపోవడము, టూ వీక్స్ త్రీ వీక్స్ ఇంట్లో ఉండి వచ్చేవాళ్ళం. ఎందుకు అంటే అప్పుడు మనకి కమ్యూనికేషన్ అంటే ఇప్పటిలాగా వాట్సాప్లు ఫోన్లు అవన్నీ ఏం లేవు కదా, రైట్? సో అట్లా ఫస్ట్ త్రీ మంత్స్ ఇట్లా గొడవలన్నీ స్ట్రైక్లు అయినాయి. దాదాపు ఆ త్రీ మంత్స్లో I think నేను ఒక six five six times seven times, I don't not remember ఎగ్జాక్ట్గా వచ్చేవారు అనమాట. త్రీ ఫోర్ డేస్లో మళ్ళీ ఇంటికి పరిగెత్తుకొని వచ్చేవారు. మా నాన్నగారు I think ఒక థర్డ్ ఫోర్త్ అయిన తర్వాత టైం రాగానే ఇంక చెప్పారు ఏంటంటే, మరి కావాలని చెప్పు, నేను అడ్మిషన్ క్యాన్సిల్ చేస్తాను, మన ఊర్లో చదువుకునేవు అంటే, నో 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 నేను అక్కడే చదువుకుంటానని చెప్పేవాడిని. సో అయితే ఇదర్ fourth time, I think fourth fifth time ఇంటికి వెళ్తున్నప్పుడు ఏమైందంటే, నేను వెళ్తాను అని మా రూమ్మేట్స్ చెప్పారు, రైట్? చెప్తే వాళ్ళు ఒక రోజు ముందు చెప్పినప్పుడు వాళ్ళు నో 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 శ్రీనివాస్ పోవాల్సిన అవసరం లేదు, will have fun. వాళ్ళు ఏంటంటే they are having the party life of their time, రోజు ఒక సినిమా పోవడము. Somehow I was not ready to go to the you know watch movies or have fun and all that. Okay, right? So these guys were having money and spending time and whatever they want, they are doing. But I was not. I told them, no, I'll go home tomorrow. Right? If something is not happening, I know the strike is not going to end, but yeah, if tomorrow there is no school, I'll go home. I said, no, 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 don't go home. We'll we'll have fun and we can you can uh, you know spend time with us. We'll help you this and that. But I did not listen to them. వినలేదు వాళ్ళని. సో నెక్స్ట్ డే నాకు ఒక డౌ క్వశ్చన్ వచ్చేసింది. ఓకే, నేను వెళ్తాను అంటే వీళ్ళు నన్ను వెళ్ళనివ్వరేమో ఇంటికి అనే ఉద్దేశంతో వాళ్ళంతా ఎటో బయటకు వెళ్ళిపోయారు. అఫ్ కోర్స్ మన కమ్యూనికేషన్లో వాట్సాప్లో అవి లేవు కాబట్టి ఒక లెటర్ రాసి పెట్టాను, గైస్ I'm going home అనేసి వెళ్ళిపోయాను. బస్ బస్ స్టేషన్ వెళ్ళిపోయి హ్యాపీగా బస్సులో కూర్చున్నాను. ఇంకో ఫైవ్ మినిట్స్ టెన్ మినిట్స్ అయితే బస్ స్టార్ట్ అవుతుండగా వీళ్ళు వచ్చేసారు. ఇద్ద- ఇద్దరు సైకిల్ తీసుకొని వచ్చేసారు. రెంట్కి తీ- సైకిల్ రెంట్కి తీసుకొని, మాకు సైకిల్ కూడా ఉండేది కాదు అప్పుడు, రెంట్కి తీసుకొని వచ్చారు. వచ్చేసి Srinivas let's go home, why are going, it's okay that this. No no నేను రాను అని గొడవ, అట్లా గొడవ అయింది. అదంతా అయిపోయింది. ఈలోపు ఆ, ఏమంటారు, బస్ డ్రైవర్ వచ్చాడు, బస్ స్టార్ట్ అయ్యేముంది. వాళ్ళు ఎలా అదే లోపల నుంచి దిగేసి మ్, వచ్చేసి విండో దగ్గరికి వచ్చేసి ఒకటి సైకిల్ పైన ఎక్కేసి మళ్ళీ ఒకసారి రా రా అనడం మొదలుపెట్టాడు. లేదు నేను రాను అన్నాను. అయితే నాకు ఇక్కడ పైన పాకెట్లో ఒక టెన్ రూపీస్ పెట్టుకున్నాను, ఎందుకు బస్ టికెట్ కొనుక్కోవడానికి. వాడు టకామని చేయబెట్టేసి టెన్ రూపీస్ తీసేసుకున్నాడు. ఓకే నువ్వు ఇప్పుడు వెళ్ళండి, మీరు ఎలా వెళ్తారు చూస్తాను లేరా, పో నువ్వు పో. రైట్? ఎందుకంటే డబ్బులు లేకపోతే నేను పోలేను కదా. బట్ అఫ్ కోర్స్ వేరే జేబుల్లో కొద్దిగా డబ్బు ఉంది నా దగ్గర, లే ఆ టెన్ రూపీస్ అనే కాదు, ఎందుకంటే అది ఆ, మొత్తము ఒక ఫ- ఏమంటారు ఫోర్టీన్ రూపీస్ అయ్యేదన్నమాట నాకు బస్ ఛార్జ్ దాదాపుగా పోవడానికి. అప్పుడు నాకు హాఫ్ టికెటే ఉండేది. సో టెన్ రూపీస్ తీసుకున్నారు. బట్ నాలో భయం వేసింది, అరే వీళ్ళు వీళ్ళు మనీ తీసుకున్నారు, నా దగ్గర ఉన్న డబ్బు సరిపోకపోతే ఎలా అనేది ఒక భయం వేసింది. వాళ్ళు అనుకున్నారు తీసుకుంటే వీడు దిగిపోతాడులే అనుకున్నారు, మరి నేను దిగలేదు, బస్ కదిలేసింది, వెళ్ళిపోయాను నేను. విచిత్రం ఏంటంటే అఫ్ కోర్స్ నిజామాబాద్ నుండి ఆన్ the way మధ్యలో కరీంనగర్లో ఆగుతాము. కరీంనగర్లో దిగానే చాలా ఆకలేస్తుంది. నేను రూమ్లో ఫుడ్ లేకుండా తినలేదు బయలుదేరే ముందు. చాలా అంటే చాలా ఆకలేస్తుంది. జేబులో డబ్బులు చూసుకుంటే మనం హోటల్కి వెళ్ళి భోజనం చేస్తే బస్సుకి మనకు సరిపోయేంత ఛార్జెస్ లేవు ఇంటికి వెళ్ళడానికి. ఒక క్షణం ఆలోచించాను, ఏం చేయాలి, భోజనం చేయాలా లేకపోతే బస్ టికెట్ కొనుక్కోవాలా? ఇది ఇది అలా నాలో నేనే ఆలోచన మొదలుపెట్టి లాస్ట్కి ఓకే ఏదైతే అదే అయిపోయింది, let's go right అనేసి భోజనం చేశాను. ఎందుకు అంటే భోజనం చేస్తే డబ్బులు ఎక్కువ ఖర్చు అవుతుంది. కానీ అదే కొన్ని ఏదో ఆలోచించి ఒక బనానా ఒక బ్రెడ్ ఏదో కొనుక్కొని తిన్నాను అనుకోండి, అటు నాకు కొద్దిగా కడుపు నిండేది, ఇటు నాకు bus ticket. No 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 man, I want eat nice meal అనేసి మంచిగా లాగించేశాను భోజనం. సో చూసుకుంటే ఏమైందంటే ఎక్స్ప్రెస్ బస్ వస్తే టూ రూపీస్ తగ్గుతుంది, ఆర్డినరీ బస్ వస్తే వన్ రూపీ తగ్గుతుంది. ఏం చేయాలి? చేయడానికంటే ఏం లేదు, అక్కడ ఊరు కాని ఊరు, అక్కడ మన వాళ్ళు ఎవరు ఉండరు, రైట్? నేను అసలు ఏదైతే అదే జరిగింది. చూస్తుండగానే ఎక్స్ప్రెస్ బస్ వచ్చేసింది, ఎక్కాను, కూర్చున్నాను. సో టూ రూపీస్ తక్కువ ఉంది కాబట్టి నా దగ్గర ఉన్న డబ్బులు ఎంతవరకు టికెట్ వస్తుందో అంతవరకు తీసుకున్నాను. అక్కడ పోయిన తర్వాత ఆలోచిద్దాం, మళ్ళీ ఏదో ఆలోచిద్దాం అనేసి, రైట్? సో తీసుకున్నాను, మధ్యలో వరకు వచ్చేసి వెళ్ళి బస్ చాలా విపరీతంగా రద్దీ ఉంది. ఆ మధ్యలో ప్లేస్ మంథని రాబోతుంది. Then నేను పడుకొని ఉన్నాను.
డ్రైవర్ అది కండక్టర్ లేపేసాడు, బాబు నీ మంతిని వస్తుంది, ఇంకా ఫైవ్ మినిట్స్లో రష్గా ఉంది, మీరు దిగాలి అది ఇది అంటున్నాడు. నాకు భయం వేసింది, అరే ఇక్కడ దిగిపోతే నేను ఏం చేస్తాను ఇప్పుడు, పరిస్థితి ఏంటి? అయితే ఆయనకి చెప్పాను, సార్ నేను మనసు మార్చుకున్నాను, యాక్చువల్గా I want to go to అక్కడి వరకు ఎండ్ వరకు మహాదేవ్పూర్ వరకు వెళ్తానండి, బట్ టికెట్ ఇవ్వండి, నేను అక్కడ మాకు బ బస్ స్టేషన్లో దిగానే మాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, అక్కడ తీసుకుని డబ్బులు ఇస్తాను, నాకు డబ్బులు లేవు సార్ అన్నాను. నో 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 అలాంటి కుదరదు, దిగాలి, ఇవన్నీ స్టోరీలు నాకు వద్దు, దిగేసేయాలంటాడు. నాకు ఇంకా భయం వేసింది, అరే ఇప్పుడు ఏంటి పరిస్థితి నాది, రైట్? సాయంత్రం అయిపోతుంది, బట్ డబ్బులు లేవు, what is this, how can I go, where I can stay, అది ఇట్లా భయపడుతూ ఆయన భయం అవుతుంది, బాధేస్తుంది, అన్నీ అవుతుంటే సరే అని ఎందాక సరే మరి దిగాలి కదా, బస్ స్టేషన్ రాబోతుంది కదా అని ముందుకు రా ముందుకు రా వస్తూ ఉంటే అదృష్టవశాత్తు మా ఊరి చౌకీదార్ ఫారెస్ట్ ఆఫీసర్ ఉంటారు కదా, ఆయన ఆ బస్సులో ఉన్నారు. నేను ఆయనను గుర్తుపడతాను కానీ ఆయన నన్ను గుర్తుపట్టడు. అయితే మేము ఆ, మా ఇంటి వెనకాల ఉంటుంది అనమాట. మేము ఒక స్ట్రీట్, వాళ్ళొక స్ట్రీట్, బట్ మా మా పెరడు వాళ్ళ పెరడు బ్యాక్ టు బ్యాక్ కలిసి ఉంటాయి. సమ్మర్లో మా ఇంట్లో బోర్వెల్ అవన్నీ ఉన్నాయి కాబట్టి వాళ్ళకు వాటర్ కావాలంటే మా నాన్నగారు ఫ్రీగానే ఇచ్చేది, డబ్బులు అవన్నీ కూడా ఏం లేకుండా సో ఇచ్చేవాళ్ళు అనమాట. యాక్చువల్గా నేనే పైపు వేసి వాళ్ళకి వాటర్ ఇచ్చేవాడిని. వాళ్ళ ఇంట్లో పని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు పట్టుకొని వెళ్ళిపోయేవాళ్ళు. సో ఒక క్షణం ఆగాను, ఇతను అడగాల వద్దా అని కూడా ఆ- ఆ- ఆయనతో మాట్లాడాలంటే కూడా భయం, ఎందుకంటే చాలామంది ఆయనకు భయపడేవాళ్ళు, రైట్? ఏం చేయాలనే పరిస్థితి. ఇప్పుడు బ- ముందు ఇప్పుడు ఓకే బస్ దిగి వెళ్ళిపోయామనుకోండి, మరి మళ్ళీ ఎవరైనా కలుస్తారో లేదో తెలియదు, రైట్? అడగకపోతే బిగ్ ప్రాబ్లం అవుతుంది, అడిగితే మరి ఈయనేమనుకుంటారో. సరే ఎలాగైనా మంచిది అనేసి ధైర్యం చేసి, సార్ ఆ, నాకు ఇట్లా ఛాలెంజ్ ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది, టూ రూపీస్ తక్కువ అయిపోయాయి, రైట్? నాకు ఒక టూ రూపీస్ తక్కువ అయిపోయాయి బస్ కిరాయి, ఆ, మరి హెల్ప్ చేయాలి అంటే ఫస్ట్ చెప్పాను ఇట్లా నేను సో అండ్ సో పర్సన్, పలాని సార్ కొడుకుని నేను, ఆ, ఆ, ఇట్లా జరిగింది నాకు, రైట్? రెండు రూపాయలు తక్కువ అయిపోయింది, మీకు ఇది ఇవ్వాలి, ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మా నాన్నగారిని అడిగి మీకు ఇస్తాను సార్ అన్నాడు. అఫ్ కోర్స్ ఆయన అప్పుడు ఓకే మీరు పలానా సార్ కొడుకు అంటున్నావు కదా, సరే నో ప్రాబ్లం, పర్వాలేదు రెండు రూపాయలే కదా ఇవ్వాల్సిన అవసరం లేదులే అన్నట్టుగా మాట్లాడారు ఆయన. అదొక చిన్న I think ఒక మిస్టేక్ అయిపోయింది. సో తర్వాత నేను I think నాకు అది- నాకు గుర్తులేదు, తర్వాత అతనికి ఇవ్వలేదే అనుకుంటున్నాను. ఒకవేళ ఇవ్వకపోతే నాకు క్షమించండి. సో ఇవ్వ అవసరం లేదు కదా అన్నారు కాబట్టి నేను మరి డాడీని అడిగి ఇచ్చానో ఇవ్వలేదో నాకు గుర్తులేదు. సో thank God అతను ఉన్నారు, ఆయన రెండు రూపాయలు ఇచ్చారు, right? So I think I think నేను ఐదు రూపాయలు అడిగాను అనుకుంటా, బట్ నీకెందుకు అవసరం లేదు, నేను బస్ టికెట్ ఇస్తాను నువ్వు కూర్చోపో అన్నారు. సో ఇంటికి వెళ్ళిపోయాము, అంత జరిగింది, రైట్? సో ఇక్కడ ఏం చెప్తున్నానంటే నేను, డబ్బులు గణితం కాదు.
డబ్బులు క్యారెక్టర్, మన గుణాన్ని బయటకు తీస్తుంది. ఓకే, సో నేను ఎమోషన్గా టెంపరీగా టెంప్ట్ అయిపోయి భోజనం చేశాను డబ్బులు లేకున్నా. అది ఇంట్లో ఉండకుండా ఎక్కడో మధ్యలో ప్రయాణంలో ఉన్నాను, రైట్? కాబట్టి ఏమైపోయింది నాకు, అతను కలవకపోతే భగవంతుడి దయ వలన అతను కలిసాడు, చాలా సులభం అయిపోయింది. లేకపోతే ఎంతో ఇబ్బంది అయ్యేది కదా. ఎవరిని అడగాలి, ఎలా వెళ్ళాలి, ఏం చేయాలి, పోనీ నడిచిపోదామా, నడిచిపోవడం లేదు. ఎందుకంటే ఫార్టీ సెవెన్ కిలోమీటర్స్, ఒకటో రెండో మూడో కిలోమీటర్లు కాదు, రైట్? సో ఏం చెప్తున్నానంటే మనలో చాలామంది ఇలాంటి తప్పులు చేస్తుంటారు. అంటే money ఉంటుంది, let's say okay నాకు దగ్గర యాభై రూపాయలు ఉన్నాయి, ఇప్పుడు బయటికి వెళ్ళి నేను కూరగాయలు కొంటాను అని తీసుకెళ్ళాను అనుకోండి, అటు పోయిన తర్వాత ఎటు పోతాం ఏమో చేస్తామో, ఆకలి అయింది అనుకోండి, ఏదో కొనుక్కొని తిన్నారు, లేకుంటే మంచి కనపడ్డది, అదే మా పిల్లోడికి ఇది పనికి వస్తాను కొంటారు, బట్ కూరగాయలు కొనరు. లిమిటెడ్ money ఉంటుంది. ఇట్లాంటివి అడ్జస్ట్మెంట్లు మనకి మనమే సాకులు చెప్పుకుంటూ చేస్తాం చూసారా, అది చాలా తప్పు అని నేను అంటాను. అఫ్ కోర్స్ అది మీ ఇష్టం, నేనేం చెప్పలేను. బట్ ఆ చిన్న ఎక్స్పీరియన్స్, ఈ రెండు రూపాయలు, thank God that was a very good experience for me. అప్పటి నుండి నేను ఇంతవరకు దాదాపుగా నాకు తెలిసినంత వరకు నేను ఎప్పుడు అలాంటి పరిస్థితి తీసుకురాలేదు. అఫ్ కోర్స్ నేను అప్పుడప్పుడు మైండ్ బి నేను ఎక్కువ ఖర్చు, అంటే పది రూపాయలు అనుకుంటే పన్నెండు రూపాయలు ఖర్చు పెట్టిన రోజులు ఉండొచ్చు. కానీ నా దగ్గర అంతకంటే ఎక్కువ ఉన్నప్పుడు మాత్రమే అలా స్పెండ్ చేశాను. అంటే చాలా వరకు ఇప్పటి వరకు ఏంటంటే ఎప్పుడైనా కానీ ఏం చేస్తానంటే డబ్బులు నా దగ్గర మైండ్లో ఒక ప్లాన్ ఉంటుంది. ఓకే, మన దగ్గర వంద రూపాయలు ఉంది, మనం ఎన్ని ఖర్చు పెట్టాలని ఉంటే ఆ అంతవరకు నేను హ్యాపీగా ఖర్చు పెట్టుకుంటాను, ఇంకా రంది లేదు, రైట్? సో ఆ ప్లానింగ్ అనేది ఉండాలి. లేదు అంటే ఏమవుతుందంటే మనం ఎంతోమంది ఇబ్బంది పడుతుంటారు. ఇప్పుడు యాభై రూపాయలు తీసుకెళ్ళాను, దేనికో ఖర్చు పెట్టాల్సింది, యాక్చువల్గా ప్లాన్ ఉంది, దానికి బదులు ఇంకేదో ఖర్చు పెట్టాను, టెంప్ట్ అయిపోయాను, ఎమోషన్ అయిపోయింది, ఖర్చు పెట్టాను, రైట్? ఇబ్బంది పడతాం. అయితే ఆ తర్వాత మీరు చాలా పెయిన్ఫుల్ ఫీల్ అవుతారు. బట్ ప్రాబ్లం ఏంటంటే మళ్ళీ అదే సిచ్యువేషన్ మనం వారం రోజుల తర్వాత, మూడు రోజుల తర్వాత, పోను ఒక్కోసారి ఒక నెల రోజుల తర్వాత మళ్ళీ రిపీట్ చేస్తాం. ఎందుకు అంటే మీరు పెయిన్ని అరిగించుకుంటున్నారు అనుకోండి, ఎంబ్రేస్ చేసుకుంటున్నారు, వంట పట్టించుకున్నారు. బట్ అదే మీరు దాని గురించి లెసన్, ఒక జీవిత పాఠం నేర్చుకున్నాం అనుకోండి, మళ్ళీ చేయం. అండ్ ఇంకొకటి సిమిలర్ స్టోరీ చెప్తాను. ఇలాగే ఏం జరిగింది, ఆ, Few fast forward few years back, few years forward ముందుకెళ్తే ఒక పది ఒక ఫ్యూ ఇయర్స్ తర్వాత నాకు ఎంగేజ్మెంట్ జరిగింది. నేను చెన్నైకి వీసా, అమెరికన్ వీసా కోసం స్టాంపింగ్ కోసం వెళ్ళాను అనమాట. వచ్చిన తర్వాత రెండు మూడు రోజుల తర్వాత ఎంగేజ్మెంట్, రైట్? అయితే వీసా కోసం మనం వెళ్ళినప్పుడు ఏం చేశాను, ఓ, ఓకే శైలజకు ఒక గిఫ్ట్ కొంటే బాగుంటుంది అని అనుకున్నాను. అప్పుడు బ్యాంకులలో డిఫరెంట్ ఉండేది, అంటే మనకి ఎక్కడంటే అక్కడ ఎప్పుడంటే అప్పుడు తీసుకోవడానికి లేదు. సంభవం ఏదో జరిగింది, నా దగ్గర ఉన్న డబ్బు మాత్రమే తీసుకొని వెళ్ళాను. ఎక్కువ డబ్బులు బ్యాంకులో ఉన్న డ్రా చేయడానికి అవకాశం లేదు. సంభవం హాలిడే వచ్చిందా, టైం కుదరలేదు, వెళ్ళిపోవాల్సి వచ్చింది, అంత సడన్గా ఫిక్స్ అయిపోయి అని, రైట్? పోయిన తర్వాత ఖర్చులో పెట్టిన తర్వాత నా దగ్గర I think పన్నెండు వందలు పదమూడు వందలు మాత్రమే ఏదైనా గిఫ్ట్ కొనాలని బడ్జెట్ ఉంది, ప్లాన్ ఉంది. మా తమ్ముడు అక్కడ చదువుకునేవాడు, వాడు ఒక మాల్కి తీసుకెళ్ళాడు. అప్పుడు వాట్ బ్రహ్మాండమైన మాల్ అంటే, ఎందుకంటే అప్పుడు హైదరాబాద్లో మాల్స్ లేవనుకుంటా, ఎందుకంటే చెన్నైలో అదే ఫస్ట్ వస్తుంది మాల్ అప్పుడు, రైట్? సో అక్కడ పోతే పెద్ద పెద్ద స్టోర్లు ఉన్నాయి, అన్నీ వింత వింతగా కనపడుతున్నాయి. ఏది పోయినా రెండు వేలు రెండు వేల ఐదు వందలు ఆ రేంజ్లో పెడితే మంచి గిఫ్ట్ కనపడుతుంది, నచ్చుతుంది. నా ఖర్చుకు మాత్రం పన్నెండు వందలు పదమూడు వందలు మాత్రమే ఉంది. నా ఇంకొకటి ఏంటంటే మరి మా బ్రదర్ వాళ్ళ దగ్గర తీసుకోవాలా, వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర తీసుకోవాలా, పోనీ తీసుకున్నా పంపించడానికి అంత ఈజీ కాదు, సులభం కాదు అప్పటి రోజులలో. No transfer, no app, nothing, right? No A T M, all this అని ఏమి లేకుండా అప్పుడు ఇండియాలో. What to do? ఒక్క క్షణము టూ రూపీస్ స్టోరీ గుర్తొచ్చేసింది. సెట్ నో, పన్నెండు వందలు పదమూడు వందలు ఈ బడ్జెట్కి మాత్రమే మనం స్టిక్ అయిపోదాం, ఇందులో వచ్చేది ఏది ఉంటుంది కొందామనుకున్నాను. Thank God, right? So ఎందుకు అంటే మనకు అవసరానికి మించిన దానికి అంటే ఖర్చు పెట్టడం ఒకటి, అనుకున్న దానికి కాకుండా వేరే దానికి ఒకటి ఖర్చు పెట్టడం వల్లనే మనం పెయిన్ఫుల్గా ఇబ్బంది అయిపోతుంటున్నాము. కాబట్టి budgeting planning is very important. మీకు ఒకటి రెండు వీడియోస్ ఇందులో లింక్ డిస్క్రిప్షన్లో దీనికి అటాచ్ చేసి పెడతాను, చూడండి. బడ్జెటింగ్ ఎందుకు, అసలు మనని పేదగా ఉంచేది ఏంటంటే ఇదే క్యారెక్టర్. Money is, అందుకే అంటున్నా నేను, Money is not the గణితం, లెక్కలు కాదు, మ్యాథమెటిక్స్ కాదు. నా దగ్గర వంద రూపాయలు ఉన్న యాభై దీన్ని ఖర్చు పెడితే ఇది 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 ఇది. బట్ యాక్చువల్గా దాన్ని ఖర్చు పెట్టినప్పుడు మనం ఏం చేస్తున్నాం అనేది ఇంపార్టెంట్. I hope ఈ స్టోరీ మీకు నచ్చింది అనుకుంటాను. నా యొక్క గుణపాఠం నుంచి, నా ఎక్స్పీరియన్స్ నుంచి, నా అనుభవం నుంచి మీరు ఏదో నేర్చుకొని మీరు ఒకదానికి అనుకున్న దానికి కాకుండా ఎమోషనల్ అయిపోయి మీ క్యారెక్టర్ని పక్కన పెట్టేసి దేనికో ఖర్చు పెట్టి ఒకసారి కాదు రెండుసార్లుగా జీవితాంతం మీరు డబ్బు గురించి కష్టపడుతూ అలా జీవించకుండా ఉండాలనే ఉద్దేశంతో నా ఈ స్టోరీ మీకు చెప్తున్నాను. సో ప్లాన్ చేసుకొని బడ్జెటింగ్ చేసుకొని ఉన్నారనుకోండి, అంచెలంచెలుగా సంవత్సరం సంవత్సరానికి మీరు ఎదగడానికి అవకాశం ఉంటుంది.
మీరు సంపదను క్రియేట్ చేసుకొని సంతోషంగా సుఖ సంతోషాలతో happy ఉంటారని ఇంతటితో ఈ సెలవు తీసుకుంటున్నాము. తప్పకుండా మా వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. మీకేమైనా అనుభవాలు ఉంటే దీనిపైన కామెంట్ రూపంలో చెప్పండి. ఇంతటితోటి ముగిస్తూ మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. సెలవు.